Hi, this is Priya. Welcome to Direct News.
మొత్తం కూడా గతంలో అమౌంట్ వచ్చినాయి, రైతు బంధు కింద వచ్చినాయి. ఇప్పుడు స్కీమ్ మార్చినాక, రైతు భరోసా పెట్టినాక సర్వే నెంబర్లు ఏమైనా మారినాయా? లేదా బ్యాంకర్లు ఇట్లేదా? ప్రభుత్వమే 60-40 లెక్క పంచుతుందా?
అది కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని సర్వే నెంబర్లు అనేది ఆపిర్రు. అది సార్ట్ అయినాక
గతంలో పడ్డాయిగా మేడం, ఈ సర్వే నెంబర్ల మీద గతంలో ఆల్రెడీ పడుతున్నాయి, ఇప్పుడు పడేయగా.
అవునండి, గతంలో పడ్డాయి.
ఇప్పుడు అసలు ప్రాబ్లం కూడా చెప్పట్లేదు మీరు కూడా, అధికారులు కూడా దీని మీద అసలు
ఇప్పుడు మేము సైట్ వచ్చింది ఇందాక చెక్ చేసి చెప్పినా కదా, కొంతమందికి ప్రాసెసింగ్ లో ఉంది, కొంతమందికి పడ్డాయి ఆల్రెడీ. బ్యాంక్ వెళ్ళి చూసుకోమని చెప్పినాం కదా.
పన్నోడు వాళ్ళకి మెసేజ్ రాని వాళ్ళు బ్యాంక్కి వెళ్ళి చూడమంటారు. అది మాకు పడలేదు కాబట్టి మీరు ఏమంటారు ప్రాసెసింగ్ అంటే అసలు ప్రాసెసింగ్ దేనికి? బ్యాంకులో ప్రాసెసింగ్ ఎట్లా అసలు?
ప్రాసెసింగ్ అంటే టైం పడుతుంది, కొన్ని రోజులు టైం పడుతుంది అంతే.
నాకు మెసేజ్ వచ్చిన డబ్బులు 3 రోజులు ఆలస్యం అయింది.
ఇప్పుడు 3 ఎకరాలు, ఇప్పుడు 3 ఎకరాలకు ఆల్రెడీ విడుదల చేస్తూనే ఉంది. ఇప్పుడు
మేము ఆల్రెడీ చెప్పినామండి.
సమాధానం
ఆల్రెడీ కనుక్కొని వస్తా అన్నారు.
ఆ నోటీస్ బోర్డు తగిలండి, మీకు డబ్బులు పడిన వాళ్ళకు త్వరలో ఎందుకు మరిగా
3 ఎకరాలు నాకు పడ్డది, మా అమ్మకి 2 ఎకరాలు పడలేదు.
ఎందుకు పడలేదని ఉన్నట్టు
సతాయిస్తున్నాం. వాళ్ళు వస్తుంటే లెక్క చేయట్లేదు అని రికార్డింగ్ పెట్టు ఫస్ట్ అని ఇవాళ మంత్రి కూడా
మీ ఛానల్ ఏది?
మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే మేడం చెప్పండి చిన్న మాట.
ఆడ పోయి చెక్ చేయాలి, వాళ్ళు చూడాలంటుండ్రు.
మిమ్మల్ని భూ రికార్డు మొత్తం తిప్పి కెమెరాలు పెట్టి ఆడాడ ఇప్పుడు క్రాప్ వేసిరా క్రాప్ వేయలేదా మీరేగా సర్వే చేసింది. ఒకవేళ మా భూమి క్రాప్ వేయలేనట్టు పడదా? ఇప్పుడు మాకేం డౌట్ అంటే మా భూమి క్రాప్ వేయనట్టు రైతు బంధు రాకపోతే దండగ లేదు.
మేము ఊరికి వస్తున్నాం.
6 ఏళ్ళు రాదు, ఇంకో సంవత్సరం వస్తే ఆలోచన చేస్తున్నారు. అది భూమి ఉందో లేదో అసలు
ఏమవుతుందని చూడమంటే వాళ్ళు ప్రాసెసింగ్ ఉందని అంటున్నారు.
మరి ఎందుకు పడుతుంది ఉంటే
ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కావట్లేదు.
అది మాకు ఇప్పుడు సమస్య.
2 గుంటలు అమ్మా ఇది కూడా పడలేదు.
రైతులకు సరైన సమాధానం ఇవ్వటం లేదు. రైతులు చాలా ఆందోళనలో ఉన్నారు కాబట్టి వెంటనే కలెక్టర్ గారు ఇటు విషయాన్ని గమనించి వెంటనే ఈ రైతులకి అందరికి కూడా అందుబాటులో ఉండి ఈ రైతు బంధుని అందరికీ పూర్తి స్థాయిలో వేయవలసిందిగా ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం. రైతులు వచ్చి రైతు బంధు పడలేదని అడిగితే వాళ్ళు సరైన సమాధానం లేక కంప్యూటర్లో చూడమంటే కంప్యూటర్లో చూసే పరిస్థితి లేదు. ఆ కంప్యూటర్లు పనిచేయట్లేదు అంటున్నారు. కాకపోతే ఆ సెల్లులో చూసి, ఆ సెల్లు అది అరకొరగా ఉండే సెల్లో చూసి మీకు పడలేదు, మీకు లేకపోతే అది ప్రాసెసింగ్లు ఉంది అని బుకాయించడం జరుగుతూ ఉంది. ఆ కంప్యూటర్లు కూడా పనిచేయటం లేవు, కంప్యూటర్లో నెట్ పనిచేయటం లేదు, కంప్యూటర్లు కూడా చూడటం లేదు. అధికారులు ఏవో గారు కూడా అందుబాటులో లేరు. వీళ్ళు ఇప్పుడు ఈ అధికారులంతా కూడా అందుబాటులో ఉండి రైతులకి సరైన సమాధానం చెప్పి రైతులకు రైతు బంధు అందరికీ వేసే విధంగా ఉండాలని అధికారులని ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాం.
రైతు బంధు ఉన్నప్పుడు ఏకకాలంలో రైతులకు నిధులు జమ కావడం జరిగినది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు భరోసాని పెట్టి ఈ ఒక సంవత్సరం కాలం అవుతున్నా కూడా రైతు భరోసా అనేది ఈ రైతుల అకౌంట్లలో వేయకుండా మిగతా ఇప్పుడు కొత్తగా విడతల వారీగా ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు విడతల వారీగా వేయడం జరుగుతుంది. ఆ వేసే దాంట్లో కూడా 60-40 అన్నట్టు సగం మందికి రైతులకు డబ్బులు పడుతున్నాయి, సగం మందికి డబ్బులు పడట్లేదు. ఎందుకని సమాచారం కోసం ఏవో ఆఫీస్కి రాగా వీళ్ళు మాకేమి తెలియదు ఈ సమాచారం, ఈ ప్రాసెసింగ్ ఉందంటున్నారు. అది ఒక సర్వే ఇంకొంచెం మంది కొన్ని ఒక సర్వే నెంబర్ మీద అమౌంట్ పడుతుంది, ఇంకో సర్వే నెంబర్ మీద పడుతుంది. ఇది మొత్తం తప్పులు తడక ఈ రైతు భరోసా ఉంది. కావున అధికారులు దీని మీద సమీక్షించి రైతులందరికీ న్యాయం జరిగే విధంగా చేకూర్చాలని కోరుకుంటున్నాను.